ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథ, బిడ్డల బాధలకు, కష్టాలకు, నష్టాలకు, వేతనలకు, వేదనలకు కరిగిపోయే తండ్రివి నీవు. అండగా నీవుంటే చాలు తండ్రి, అంతకంటే మహాభాగ్యము మాకు ఏమున్నది తండ్రి సాయినాథా. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీకు గనుక ఎవరైతే గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అండ్ అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. 10 మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా? మరి బిడ్డ, సమయం చాలా తక్కువగా ఉంది. ఈరోజు శుభవార్తను కాదని వెనక్కి పంపవద్దు, తప్పకుండా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబావారు మనకు ఏది చెప్పినా కూడా మనకు అది ఎంతగానో మన జీవితాలకు అన్వయించుకుంటే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. మన తల్లి, తండ్రి, గురువు అంతా బాబావారే అయ్యి మనల్ని ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు కదా. తల్లి, నీకు నేను ఎప్పుడూ కూడా మంచే చేస్తానమ్మా, అయితే నువ్వే అది గమనించుకోవడం లేదు. నువ్వు ఎప్పుడైతే నా సాయినాథుడు చెప్పే మాటలను నేను పాటించాలి అని నువ్వు మనసులో అనుకుంటావో అప్పటి నుంచే నీకు నీ జీవితంలో విజయం అనేది సాధించడానికి తొలిమెట్టు అవుతుంది. నువ్వు ఆ విషయాన్ని గ్రహించలేకపోతున్నావు బిడ్డ. నేను ఎన్నో సందేశాల ద్వారాగాను లేదంటే ఎవరి ద్వారానో నీకు పంపిస్తూనే ఉన్నాను, కానీ నువ్వు వాటిని స్వీకరించట్లేదమ్మా. ఈరోజు నువ్వు నేను చెప్పే విషయాలను గనుక ఆలకిస్తే నీ మనసులో ఉన్న చంచలమంతా కరిగిపోయి నీకు ఒక మంచి అవకాశము, మంచి మార్గము అనేది తప్పకుండా కలుగుతుంది. మరి నువ్వు వింటావని అనుకుంటూ ఉన్నాను. మరి నువ్వు వింటావు కదూ, అలాగే నీ శ్రేయోభిలాషులకు కూడా అందిస్తావు అని అనుకుంటున్నాను. మరి బాబావారి సందేశం నీకు నచ్చితే కనుక నీ మనసు ఎప్పుడూ కూడా కల్తీగా ఉండదు. నీకు ఒక అవకాశం అనేది తప్పకుండా వస్తుందమ్మా అని ఎందుకు నేను చెబుతున్నాను తెలుసా? ఎవరైతే నిన్ను గౌరవించారో, నిన్ను ఈ స్థాయికి ఉండాలని ఊహించుకున్నారో వాళ్ళని విడిచిపెట్టేశావు. వాళ్ళని నువ్వు పట్టించుకోకుండా వారిని వదులుకున్నావు. ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళిన వారి కోసం మాత్రం ఎక్కువగా పట్టించుకుంటూ నీకు అసలు ఏమాత్రం విలువ ఇవ్వని వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండు. నటించేవారి బంధాలు ఎప్పుడు కూడా మనసుకు శాశ్వతం కావు కూడా అని నువ్వు తెలుసుకో. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తావో తెలుసా? ఎవరైతే నీ చుట్టూ ఉంటే నటిస్తూ కేవలం నిన్ను అంటే ఒక అవసరం కోసం ఎవరైతే నిన్ను ఉపయోగించుకున్న వారిని మాత్రం నువ్వు చాలా ఎక్కువగా వారికి మర్యాదలు చేస్తున్నావు. అలాగే వారిని ఎక్కువగా విలువ ఇస్తున్నావు. ఇప్పుడు వారు దూరం అయ్యారు అని నీకు లేకపోయినా వారి గురించి తదేకంగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ జీవితాన్ని మార్చగలిగేటటువంటి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయని ఎప్పుడో నీకు చెప్పాను కదా. కానీ నువ్వే ఈ సాయి మాటలను తేలికగా కొట్టి పారేసేలా అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. నమ్మిన వారు మోసం చేశారని కుమిలిపోతూ ఉంటున్నావు. కానీ అసలు వారి వద్దకు నీ వద్దకు ఎందుకు వచ్చారు? వారి కోసం నీ చెంతకు ఎందుకు చేరుకున్నారు? ఇప్పటికీ కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఎప్పుడు కూడా ఒకేలాగా ఉన్నావు. కాకపోతే అవసరం కోసం నటించేటువంటి బంధాలను ఎక్కువగా విలువని ఇచ్చావు. ఎప్పుడు కూడా ఇతరులను మోసంగా నమ్మి నువ్వు మోసపోతున్నావు. నువ్వు ఎంత నమ్మినా కూడా కేవలం నిన్ను అవసరానికి వాడుకున్నారే కానీ నీకు వారు ఎటువంటి ప్రేమను కానీ బంధాన్ని కానీ తిరిగి ఇంకా ఇవ్వాలని వాళ్ళు అనుకోవడం లేదు. కేవలం నిన్ను ఒక అవసరానికి మాత్రమే వాడుకుంటూ ఉన్నారు. ఎప్పుడైనా సరే మనం ఇతరులు నమ్మే ముందు ఒకసారి ఆచితూచి అడుగేసి ముందుకు వేయాలి కదా. ఎందుకంటే ఇప్పుడు కేవలం డబ్బు కోసం మాత్రమే వాడుకునే బంధాలు కానీ మనుషులు కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా కల్తీ ప్రపంచంగా ఇప్పుడు ఈ విధమైనటువంటి రోజులు మనం చూడవలసి వస్తుంది. కనుకనే ఎవరు అని ఎలాంటి స్వభావం కలవారో తెలుసుకోలేక వారినే నమ్మి మోసపోతూ వస్తున్నావు. ఎవరి కోసము ఆలోచించవద్దు. నీకు నువ్వుగా అంటే నీ గురించి నువ్వు ఆలోచించు. కేవలం నీ కుటుంబ సభ్యులు అంటే వారికి కావలసినటువంటి అవసరాల కోసం నువ్వు పరుగులు పెట్టావు. కానీ వేరే వారి కోసం నువ్వు జీవితాన్ని త్యాగం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పాను. ఎందుకో తెలుసా? కేవలం ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితులు నీకు నువ్వు అంటే నీకు ఆలోచించేటువంటి శక్తి లేదు, నీ కుటుంబాన్ని నడిపించుకునేటటువంటి శక్తి అంతకన్నా లేదు. మరి వేరే దారి వారి గురించి నువ్వు ఎలా ఆలోచించగలవు? నిన్నే నమ్ముకుని నీ కుటుంబ సభ్యులు ఏమైపోతారు చెప్పు? ఆనందమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చాను, కానీ చేతులారా నువ్వే దాన్ని చెరిపి వేసుకున్నావు. ఎప్పుడైనా సరే సమయం మించిపోయింది ఏమీ లేదు. పిలిచి పచ్చడి మెతుకులు కూడా పెట్టరు వాళ్ళు. అన్నీ వచ్చాక బ్రతిమలాడి పంచభక్ష పరమాన్నాలు వడ్డిస్తూ ఉంటారు. అలాంటి వారు కాస్త జాగ్రత్తగా దగ్గరకు చేర్చుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించాలి. అలాగే ఇక నీకు అంటే మనస్సు నిండా కూడా పొగరు గర్వం ఎక్కువైపోయిందని ఎందుకు అంటున్నారో తెలుసా? నీ కుటుంబ సభ్యులకు కూడా కనీసం అంటే వారు చెప్పే మాటను కూడా వినే అంత సమయం వారికి నువ్వు ఇవ్వడం లేదు. కనుకనే వారికి మర్యాద కూడా నువ్వు ఇవ్వటం లేదు. ఈ మధ్య నీ ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పును నేను చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే వారు చేసినటువంటి తప్పేమిటి తల్లి? నీకు ఏమాత్రం కూడా నీ నుండి ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో దానికి బాధ్యులైతే వారు కాదు కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? తప్పంతా కూడా కుటుంబ సభ్యులు చేసిన విధంగా నీ కోపం అంతా వారిపై చూపించడం తగునా బిడ్డ? ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే ఒక్క క్షణం అసహనం ఎన్నో శాశ్వతమైన కుటుంబాలను దగ్గరకు చేరుస్తుంది కూడా. కనుకనే ఎప్పుడైనా కానీ అసహనంగా కానీ లేదంటే కోపంగా కానీ ఎప్పుడు కూడా ఇతరులపై గర్వాన్ని కానీ ఎప్పుడు కూడా నువ్వు ఉండకూడదు. నీ మనసులో ఉన్నటువంటి భావనలు ఏమిటి, ఎలాంటి వాడివి, నీ మనస్తత్వం కలవాడివి అనేది నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు కదా. ఎందుకంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా నాతో అన్ని విషయాలను చెప్పుకుంటూ ఉంటావు. నువ్వు ఏ తప్పు చేసినా కానీ నా దగ్గర బాబా ఈరోజు నేను తప్పు చేశాను కనుకనే నన్ను క్షమించు అంటూ ప్రతి క్షణం కూడా నన్ను వేడుకుంటూ ఉంటావుగా. కానీ నువ్వు చేస్తున్నటువంటి తప్పు ఏమిటి అంటే ఎవరిని నమ్మాలో ఎవరికి విలువనివ్వాలో తెలుసుకోలేకపోతున్నావు. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, అలాగే నష్టం ఎవరిని కూడా నేర్పిస్తుంది. కానీ ఎవరికి కూడా జరిగినటువంటి నష్టం ఎవరూ కూడా తీర్చలేనిది. నోటికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం మంచిది కాదు. అది ఒక్కటి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, విన్నటువంటి వ్యక్తికి గుర్తుండిపోతాయి. అలాంటిదే వాళ్ళకి బాధ కలుగుతుంది. కుటుంబ సభ్యులు నేనుండి ఏం పొందుతున్నారు, వారు అసలు అహంకారంగా దురుసుగా మాట్లాడారా, ఎలాగ వారిని నువ్వు వాళ్ళు దూరం చేసుకుంటున్నావు, నీ వింతైన మనస్తత్వంతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు చాలా మారిపోయావు, ఎవరు నీ వారు ఎవరి పరాయి వారు అని తెలుసుకుని నీ కుటుంబ సభ్యులతో కాస్త సఖ్యతగా ఉండు, వారితో కాస్త ప్రేమగా మాట్లాడు. ఎప్పుడైనా కానీ నిన్ను మోసం చేసిన వారు నీకు ఏదైనా కానీ ప్రమాదం వాటిల్లితే, లేదంటే ఏదైనా అవసరం ఉన్నా కానీ వారైతే నీ చెంతకు రారు కదా. తప్పకుండా నీ కుటుంబ సభ్యులే నీ దగ్గరకు వస్తారమ్మా. నీకు వచ్చినటువంటి సమస్యను వారికి తెలియపరిస్తే వారు కూడా వారు వంతుగా ఏదో ఒక అంటే నీకు తప్పకుండా సహాయాన్ని అందించేలాగా వస్తారు. ఇకనైనా ఎవరికి ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. మనవాళ్లే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో నీకు అసలు కోలుకోని విధంగా గొప్ప దెబ్బ వేస్తారు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం లేదే మంచిదే. ఎందుకంటే కొందరు నిజ ఏమిటి అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది, అప్పుడే బయటపడుతుంది. మొదట అన్నీ కూడా మనకు మనసుకు కాస్త బాధ అనిపించినా సరే జీవితాంతం ఏడవలసిన బాధను దూరం చేస్తాయి కదా. కనుకనే ఆ విధమైనటువంటి సంఘటనలు జరగడం కూడా మనకు మంచిదే అని తెలుసుకో. ఇప్పుడు నీ జీవితం ఏమీ ఇంకా ముగిసిపోలేదు, నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. జాగ్రత్తగా ఇప్పటి నుండైనా కానీ సమయం ఏమీ మించిపోయింది అనేది కాబట్టి రాబోయేటటువంటి రోజులైనా మంచిగా మసలుకుంటూ నీ జీవిత గమ్యానికి నువ్వు తప్పకుండా ఏమిటో తెలుసుకుని నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టు. అలాగే నీ కుటుంబ సభ్యులందరితో కాస్త ప్రేమగా మాట్లాడుతూ వారి సలహాలను కూడా పాటిస్తూ వారు ఏం చెప్తున్నారు, నీ మంచి కోసమే కదా చెప్తున్నారు అనే విషయాన్ని నువ్వు తెలుసుకుని వారిని నమ్మి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనని కూడా వారితో పంచుకో. అప్పుడు వారు నీకు వారి ద్వారా ఏదైనా సరే సహాయం అనేది నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఏదైనా ఒక మంచి అంటే మంచి మాటలు కానీ వారి ద్వారానే నువ్వు పొందవచ్చు. బయట వారి ద్వారా నువ్వు ఎంత పొందినా మోసం పోవడం కంటే ఇంట్లో వారి సలహాలు పాటించడం చాలా మంచిది. కనుకనే నువ్వు కళ్ళు మూసుకుని ఎవరినైతే గుడ్డిగా నమ్ముతావో వాళ్ళే నిన్ను కలలో కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టి మరీ వెళ్ళిపోతారు బిడ్డ. కనుకనే కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు మంచివాడివి అనిపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్ళుగా ఎప్పుడు కూడా చేయవద్దు. కనుక నీ కుటుంబ సభ్యులు వారిని ఎప్పుడు కూడా అవమానంగా కానీ అగౌరవపరచడం కానీ నువ్వు చేయవద్దు. ఈ రోజున ఈ మాటలన్నీ నువ్వు వినాలనే ఉద్దేశంతో సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ యొక్క రోజున, మంచి రోజున, కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఆలోచనలతో నువ్వు జీవితాన్ని ప్రారంభిస్తావు అని శుభవార్తలు అంటే మంచి మాటలను కూడా మంచి శుభ పరిణామాలుగా విధంగా మనం తెలుసుకోవాలని ఈరోజు నీకు అందిస్తూ ఉన్నాను. నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాన్నిపై ఆధారపడి ఉంటావని తెలుసుకో. సంతోషంగా ఉండటానికి నువ్వు ప్రయత్నించు. నీకు రాబోయే జీవితం అంతా కూడా ఎంతో బాగుంటుందని నీ సాయినాథుడు నీకు చెప్తూ ఉన్నాడు. ఖచ్చితంగా నువ్వు కొత్త సంవత్సరం వచ్చే లోపలే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని ఆ రోజు నుంచి అమలుపరచడానికి సిద్ధంగా ఉంటావు కదూ. నీకు నీ బాబా తోడుగా ఉంటాను కదా. అప్పుడు నీకు ముందు వెనుక నేనే అయ్యి నిన్ను నడిపిస్తాను. నీవు దేని గురించి కూడా భయపడవలసిన అవసరం లేదమ్మా. ఏదో జరిగిపోయింది, జరగరానిది జరిగిపోయింది అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. అలాంటిది ఏమీ జరగలేదు. అవన్నీ నీకు మంచి మంచి గుణపాఠాలు నేర్పాయి. నువ్వు జీవితంలో ఇక ముందు ఎప్పుడు ఓడిపోకుండా ముందుకు నడిపించడానికి అలాంటి పరిణామాలే నీకు ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కటి నువ్వు ఏదైతే నేర్చుకున్నావో అది మళ్ళీ నీకు జీవితంలో ఉపయోగపడుతుంది. ఆ తప్పు జరగకోకుండా నువ్వు మసులుకోగలుగుతావు. నువ్వు ఇప్పటి నుంచి కూడా అలాంటి గుణపాఠాలను మరలా మరలా అలా తలుచుకుంటూ చాలా మంచిగా ముందుకు వెళ్తావు కదూ. నేను అందుకే ఈ సందేశంతో నీకు ముందుకొచ్చాను. నీకు కనుక నీ సందేశం మంచిగా అనిపిస్తే అమలులో పరచు, ఇప్పుడే వెంటనే అమలు పరచు బిడ్డా. నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడూ ఉంటాయి బిడ్డా అని చెప్పి సాయినాథుడు మనకు గొప్ప సందేశం, అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీ అందరికీ అయితే తప్పకుండా నచ్చింది కదూ. నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది ఛానల్ కొంతమంది బిడ్డలకు సబ్స్క్రైబ్ చేసుకుని మరి షేర్ చేస్తారని ఆశపడుతున్నాను. అలాగే చిన్న లైక్ ఇచ్చి మరికొంతగా సపోర్ట్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయండి. రేపు సాయినాథుని saibaba సన్నిధి ద్వారా సందేశంలో మరలే నేను మీతో కలుస్తాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai.